ఆరాధనలో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రభా మీరు ఇక్కడ కుమ్మరిస్తున్నందుకు విధానం బట్టి కూడా స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యంలోకి వెళ్తుండగా ప్రభువా మాతో మాట్లాడండి ప్రభువా. దేవా మా హృదయాలతో ప్రభువా నాయన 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 మా చెవులు ప్రభువా నాయన నాయన మా హృదయాన్ని శుద్ధి చేయండి ప్రభువా. వినికిడి దయచేయండి, దాన్ని గ్రహించి ప్రభువా నాయన నాయన దేవా నెమర వేసుకుని ప్రభువా జీవించడానికి సహాయం చేయండి. నీ వాక్యాన్ని విని దాన్ని అర్థం చేసుకుని ప్రభువా నీ వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహింపరుచుకుందాం. ఈ సమయంలో విలువైన సమయము, శ్రేష్టమైన సమయము. ఈ రాత్రి ఆల్ నైట్ ప్రేయర్లో మరి గత 25 సంవత్సరాల నుంచి ఈ స్థలములో ప్రతి నెలలో ఒక మొదటి శుక్రవారం నాడు, ముందు బుధవారం నాడు జరిగేది, తర్వాత దాన్ని శుక్రవారం నైట్కి మార్చాం. అనేకుల క్షేమము కొరకు సంఘాలు, సేవకులు, సువార్తికులు, మరి విశ్వాస కుటుంబాలు, గ్రామాలు, మరి దేశాలు, ఈ భూమి అంతటి ఉన్న ప్రజలందరి క్షేమము కొరకు రాత్రంతా దేవుడి మందిరము నుండి మరి ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చిన అద్భుతమైన దినము. ప్రైజులో. ఈ దినము లేని వారు అనేకులు ఉన్నారా లేరా? ఉన్నారు. భూమిని విడిచిపెట్టి కాలగర్భములో కలిసిపోయిన వారు ఉన్నారు. అలాగని వారికంటే మనం గొప్పవారు ఏమీ కాదు. మనం కూడా ఒక రోజుని వెళ్ళవలసిన వారమే ఉన్నాం. అయితే ఈ దినము ప్రభుతో మనం గడపటానికి మరి మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని ప్రభు. మనం రాబోయే శోధన కాలములో నిలిచి ఉండటానికి ప్రభు మనకి శక్తిని బలమునిచ్చి నడిపించునుగాక. ఈ సమయంలో ఎలిషా పాస్టర్ గారు ఉన్నారు. ప్రతి నెల అన్ని ఆల్ నైట్ ప్రేయర్లు ఉంటారు. ఎక్కడ ప్రార్థన జరిగిన ఆసక్తిగా వారు వస్తారు. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో ఒక 10-15 నిమిషాలు వారు వాక్యం చెప్తారు. తర్వాత కొంతమంది వస్తున్నారు భక్తులు. వారందరూ కూడా చక్కగా దేవుడు వాక్యం విందాం. లాస్ట్లో మరి అందరం కలిసి మరి అందరి క్షేమము కొరకు ప్రార్థన చేద్దాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచు.
ప్రార్థన, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీ కొందనాలు, ఘనమైన వాడా తండ్రి, ఈ నెలంతా కోడి పెట్ట రెక్కల కింద ఎలా కాపాడుకుందో ప్రభువా, నువ్వు మమ్మల్ని ఎంతగానో నువ్వు కాసి కాపాడి దేవా నీ పులిపీట మీద నిబెట్టేవంటే ప్రభువా నాన్న నీకేమిచ్చినా రుణము తీర్చలేను. మా నోటిల్లోంచి నీ కంఠస్వరముతో మాట్లాడి నీ బిడ్డలకేమో వర్తమానము కావాలో మా అందరికీ ప్రభువా నీ వాక్యము ద్వారాగా తండ్రి నాన్న నువ్వే సూటిగా తేటగా మాతో మాట్లాడతావని నమ్ముచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి కొందనాలు.
దైవజనులకి మరి నిండిపూర్వకమైన వందనాలు. పదనానికి కూర్చున్న వారికి మరి నా తండ్రి సమానం అందరికీ, నాకంటే చిన్నవారికి పెద్దవారికి వందనాలు. బిడ్డలారు, ఎందుకంటే మరి ఇక్కడ నిబ్బట్టినందుకు, ఇక్కడ నిబ్బడి నన్ను మాట్లాడినందుకు అంత అరగత లేనంటి వాడును. దేవుడు ఎంతగానో ఒక దినాన్ని పెంట కుప్పల మీద దొరలంటి వాడును. బిడ్డలారా, చాలా భయంకరమైన స్థితిలో బ్రతికినంటి వాడు నన్ను. దైవజనుడు ఇప్పుడే ఒక మాట అన్నాడు, పాస్టర్ గారు ప్రతి నెల వస్తున్నారని. ఎందుకు వస్తున్నానంటే, ఏదో పాస్టర్ గారిని ఉబ్బించాలి, పాస్టమ్మని పిల్లలు ఉబ్బించాలి, ఇక్కడ సంఘంలో ఉన్న వారిని ఉబ్బించాలని నన్ను రావట్లేదు ఇక్కడికి. ఎందుకు వస్తున్నానంటే, నన్ను నమ్ముకొని ఇప్పటికి కరెక్ట్గా 27 సంవత్సరాలు అవుతుంది దైవజనుల చేతుల మీద రక్షణ తీసుకొని. నాకు అన్నిటికంటే పిచ్చి ఏంటంటే, ఇలాంటి ఈ ఆళ్ళ పేరు తెల్లవారు పెట్టినా నాకు చాలా చాలా పిచ్చి, చాలా చాలా ఆశ. ఇది పులిపీఠం, ఇది పులిపీఠం అని చెప్తున్నా. అంటే ఎందుకంటే మనం ఎప్పుడైతే మన జీవితం పవిత్రమైన స్థలము ఉళ్ళేసి, పవిత్రమైన పరిశుద్ధమైన స్థలము ఉళ్ళేసి మనం ఇష్టమిచ్చినట్టుగా బిడ్డలరా, మనకు అందం ఉందని, మనకు ధనం ఉంది, బలం ఉంది, పేరుంది, ఘనత ఉన్నదని మనం ఎప్పుడైతే గంతిలేసుకొని లోకములో పొరుగెడతామో దేవుడు మనల్ని టచ్ చేయడు. బిడ్డలరా, నువ్వు పెంట కుప్పల మీద దొర్లా, నన్ను పెంట కుప్పల మీద దొర్లా, నేను ఎప్పుడూ పట్టించుకోపోనా, నన్ను ఎప్పుడూ పట్టించుకోపోనా, ఎత్తైన శిఖరం మీద నా యేసయ్య కూర్చోబెడతాడు. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. దావీదు ఉన్నాడు. ఈ దావీదు ఏం చేశాడంటే, చిన్నవాడు, ఎంతవాడు? చిన్నవాడా పెద్దవాడా? చిన్నవాడు. ఈ చిన్నవాడు ఈ గొర్రెలు కాసుకుంటా సింహాల నోర్లు చీర్చాడు కొడతప్పట్లో. హల్లెలూయా. ఈ చిన్నవాడి దావీదు గొలియాదిని తల నరికి రాజ్య కోట కట్టుకెళ్ళాడు కొడితే అప్పట్లో. హల్లెలూయా. ఇది చిన్నవాడు గొలియాది తల నరకడం ఏంటి? దావీదు చిన్నవాడు గొలియాదిని ఓడిపించడం ఏంటి? సింహాల నోర్లు చేర్చడం ఏంటి?
ఎప్పుడైతే దావీదు విజయం పొందుకున్నాడో, దావీదు పొందుకున్న విజయాన్ని మనం పొందుకోలేమా? పొందుకుంటాం. ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే, ఎందుకు మన కళ్ళరా కార్యాలు చూడలేకపోతున్నామంటే, మనము దైవభక్తిని మర్చిపోతున్నాం బిడ్డలారా. ఏ భక్తిని మర్చిపోతున్నాం? దైవభక్తిని మర్చిపోతున్నాం. దైవభక్తి మనలోని ప్యాషన్ మోల్డ్ అయిపోయింది. ఎందుకంటే మోల్డ్ అయిపోయింది, మనం నచ్చినప్పుడు వస్తున్నాం మందిరానికి, మనం ఇష్టం, మనం నచ్చినప్పుడు వస్తున్నాం, మనం నచ్చినట్టు వెళ్ళిపోతున్నాం. ఒక దైవజనుడైనా ఒక విశ్వాసైనా ఒక వ్యక్తి పిలిస్తే అది భక్తి కాదంట. నా దేవాతి దేవుడు నువ్వే స్థలములోనా, నన్ను ఎక్కడున్నా నువ్వెక్కడున్నా మనము తండ్రిని ఆరాధించాలని ఇలాంటి పవిత్రమైన స్థలములోకి వచ్చి ఇలాంటి ఆర్లేరు పేరులో కూర్చొని మోకాళ్ళ మీద తండ్రి ఎదట కన్నీరుతో దేవుడి పాదాల దగ్గర అడగాలంట. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. బిడ్డలారా, ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది కుటుంబాలు యేసు ప్రభుని నమ్ముకుంటారు, చాలామంది రక్షణ తీసుకుంటారు, యేసు ప్రభుని నమ్ముకుంటారు, దైవజనుడి దగ్గర ప్రార్థన చేసుకుంటారు, చేయించుకుంటారు. దైవజనుడికి తన కట్టా జీతాలు ఇస్తారు. చాలామంది ఆసక్తిగా పరిగెట్టొస్తారు. దేవుడు ఇష్టపడేది ఒకటే, ఎప్పుడైతే మనం దేవుడి సన్నిధిలో నిలిచిపోతామో, ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో మనము కరిగిపోతామో, దేవుడు మన పట్ల, మన బిడ్డల పట్ల ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. దేవుడు ఒక దినాన్ని నన్ను బిడ్డలరా తిండి లేనింటి వాడిని చక్కగా ముగిస్తున్నాను చూడండి, ఒక 5 నిమిషాల్లో గుత్తంగా శ్రద్ధగా ఆలకించండి. తిండి లేనింటి వాడిని, వస్త్రాలు లేనింటి వాడిని, ఇలివి లేనింటి వాడిని, పొరువు లేనింటి వాడిని, నా జీవితాన్ని ఎప్పుడూ పట్టించుకొని నీ జీవితాన్ని యేసు ప్రభువు నా జీవితాన్ని కొన్ని లక్షలుగా వ్యాపారాలుగా, కొన్ని లక్షల వ్యాపారాలుగా నా కుటుంబాన్ని నన్ను తయారు చేశాడు. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. బిడ్డలరా, 34 ఊర్లు సర్వే చేసేవాడిని. ఎన్ని ఊర్లు? 34 ఊర్లు సర్వే చేసేవాడిని. 34 ఊర్లు సర్వే అంటే మీకు అర్థమైందా? ఒక బిజినెస్ మ్యాన్ ఎలా తిరిగేవాడో అలా తిరిగేవాడిని.
దేవుడిచ్చిన భాగ్యము, దేవుడిచ్చిన గిఫ్టు అది నా జీవితంలో నిబ్బడకంట నా జీవితానికి, నా ఇంటిలోని నా కుటుంబానికి ఒక ఆధారంగా దేవుడిస్తే నా కళ్ళు నెత్తికెక్కాయి. ఎక్కడికి నా కళ్ళు? ఎస్, నెత్తికెక్కాయి. బిడ్డలారా, మనం అనుకుంటాం పెంట కుప్పలు ఉన్న వారిని దేవుడు దీవిస్తాడు. దీవిస్తాడా? దీవించడా? దీవిస్తాడు. దీవించినప్పుడు మనం ఎలాగుండాలి? దేవుడికి లోబడి ఉండాలి. ఎలా ఉండాలంట? దేవుడికి లోబడి ఉండాలి. నన్ను అలా లోబడలేదు. ఎందుకు లోబడలేదంటే నాకు బలం ఉంది, అందం ఉంది, డబ్బు ఉంది, మంచి పేరు ఉందని నన్ను ఏం చేశానంటే దేవుణ్ణి మైమరిచిపోయి దేవుడి సన్నిధిని దొంగలించాను ఎన్నో సంవత్సరాలు. శూన్యమైపోయింది నా జీవితం అంతా. ఏమైపోయింది బిడ్డలారా? శూన్యము కింద మారిపోయింది. మీరు చెప్పితే ఆశ్చర్యపోతారు. ఈ పులిపీఠం అని చెప్తున్నాను, నా భార్య అక్కడే ఉంది. నా భార్య ఇంటికాడు ఉంటే ఈ పాస్టర్ గారు ఏదో పొళ్ళో ధాన్యమో ఏదో చెప్పేసిన అనుకుంటారు మీరు. నా భార్య స్పష్టంగా అది అక్కడే ఉంది. నా భార్య ముందాల ఈ సాక్ష్యం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే దేవుడు అంతగా దీవించాడు బిడ్డలారా, అంతగా ఘనత ఇచ్చాడు నాకు. దేవుడి మాట లోబడక, తండ్రి మాట లోబడక దేవుడి ఎలాగిచ్చాడో మన అలాగా రిటర్ను తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడంటే 35 లక్షలు 3 సంవత్సరాల 6 నెలలకి 35 లక్షలు నా కళ్ళ ముందే గాలికి ఎగిరిపోయింది. అదిగో నా బాడీ అక్కడే ఉంది. చాలామంది అనుకున్నారు ఈరోజు చనిపోతాడు, ఈరోజు చనిపోతాడు ఎత్తి, చాలా పేరు కలిగిన వ్యక్తి ఎత్తి, చాలా చాలా కుటుంబంలో పుట్టిన ఎత్తి, మంచి వ్యాపారాలు చేసిన ఎత్తి, ఈ ఎత్తి అప్పులైపోయి చనిపోతాడని నా గ్రామం, పక్క గ్రామం, 4 గ్రామాల చుట్టుముట్లోలు బిడ్డలరయ్య తల్లి పిల్ల ప్రతి వారు అనుకున్నారు. నన్ను చనిపోదామని ఒక అడారిలోకి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను? ఒక అడారిలోకి వెళ్ళాను. అడారిలోకి వెళ్ళినప్పుడు 3 సంవత్సరాల 3 నెలల కిందట ఈ మాట, 3 సంవత్సరాల 3 నెలల కిందటిది ఈ మాట. అడారిలోకి వెళ్ళి నా చిన్న బిడ్డడు, అప్పుడు చిన్న బిడ్డడు, బాబుకి ఎంత అవుతుంది? 4 సంవత్సరాలు అవుతుంది. ఆడిని ఒళ్ళో పెట్టుకొని ఆడిని ఒళ్ళో పెట్టుకొని సోఫాలో కూర్చొని 10 నిమిషాలు నా కొడుకుని ఒళ్ళో పెట్టుకొని ఏడ్చాను.
నా భార్యతో చెప్పలేదు. కాయ తెచ్చుకున్నాను, ఎండ్రికాయ. ప్రభా ఇదే నాకు నాస్ట్ రోజు, ప్రభా నా భార్యని నా కొడుకుని నువ్వు చూసుకో తండ్రి, ఈయనకంటే నాకు అవకాశం ఏది లేదని ఒక అడారిలోని వేడిచి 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 మోకాళ్ళ మీద ఏడిచి ఆ వేండ్రికాయ తీసుకొని కొప్పు తిప్పాను. మీరు యథార్థంగా నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మానేయండి బిడ్డలారి, పులిపీఠమని చెప్తున్నాను. ఆ వేండ్రికాయ మూత తీబోడికి ఒక తోటలోని ఒక గెద్ద రూపం వచ్చి ఆ కాయని అట్టా కాళ్ళతో తినుకుంటూ పోయింది. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. ఆ కాయ తిరగబడిపోయి ఆ ఇసుకలో నొరగ నొరగ నొరగలో చేస్తా ఉంటే ఏడ్చాను, ప్రభా ఏంటి ప్రభా ఎలా జరిగిందని. నా వెనకాల స్వరం వస్తుంది, నా కుమారుడా, నా కుమారుడా, నువ్వు చనిపోనంతకి నాకు ఇష్టం లేదు. నీ తల్లి గర్భములోనే పిండంగా ఉన్నప్పుడే నిన్ను నన్ను వాడుకోబోతున్నాను, నువ్వు అనేక వేల జనానికి తండ్రి కాబోతున్నావని దేవుడు ఆ రోజు నాతో మాట్లాడాడు బిడ్డలారా. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. ఆ రోజు మాట్లాడిన మాట ఇప్పటికి దేవుడు అద్భుతంగా వాడుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను వాడుకున్న దేవుడు మిమ్మల్ని వాడుకోడా? నాతో మాట్లాడిన దేవుడు బిడ్డలారా, అక్క చెల్లి తమ్ముడు అన్న నీతో మాట్లాడ్డా? ఎప్పుడు మాట్లాడతాడంటే ఆయన మనం ఎలాగుండాలంటే ఆయన సన్నిధిలో నిలిచిపోయి ఉండాలి. ఎలా ఉండాలంట? నాష్ట శబ్ది ఇట్టిది. ఆయన సన్నిధిలో మనం ఎలాగుండాలి? నిలిచిపోయి ఉండాలి. మనం ఎలాగుండాలంటే దేవుడి సన్నిధిలో ఒక మాదిరికరంగా ఉండాలి బిడ్డలారా. శ్రమ వస్తుంది మనిషికి, కష్టం వస్తుంది, ఇబ్బంది వస్తుంది, కొదువు వస్తుంది, అన్నీ వస్తాయి. అన్నీ వచ్చినప్పుడే బీజము పొందుకున్న ఎత్తులు మనమే. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. గొలియాదిని దావీదు తల నరికి రాజుకోటకి ఎందుకు కట్టుకెళ్ళాడు? ఎందుకు కట్టుకెళ్ళాడు? గొర్రెలు కాసుకున్న దావీదు యుద్ధములోని విజయం పొందుకున్నాడా లేదా? సింహాలు నోరులో చీర్చాడా లేదా? చిన్నవాడా పెద్దవాడా దావీదు? చిన్నవాడు. ఎందుకంటే దావీది ప్రార్థన దేవుడు అంగీకరించాడు. కూడా తప్పట్లో హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రార్థన నా ప్రార్థన ఈరోజు అందుకూడా ఆయన అందుకున్న దేవుడు. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. బిడ్డలారా, ఇక్కడ ఎంతమంది అయితే కూర్చున్నారో, ఎంతమంది అయితే పవిత్రమైన స్థలములో కూర్చొని దేవుడి మాటలాలకిస్తున్నారు, నువ్వు ఎప్పుడైతే ఇలాంటి ప్రార్థనలో పాలు పొందుకుంటావో నీ ఇంటిలోని అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. నాస్ట్ మాట చూడండి, ఒకటే మాట.
నువ్వు నన్ను ప్రపంచమంతా తిరిగినా, ఏ మార్కెట్ తిరిగినా, ఏ సంతల్లో తిరిగినా మన కుటుంబం దీవించబడదు. మన కుటుంబం దీవించబడాలంటే, మన బిడ్డలు దీవించబడాలంటే, మన తల్లి తండ్రి మన కుటుంబాలు దీవించబడాలంటే ఇలాంటి ప్రార్థనలోని నువ్వు పాలు పంచుకోవాలి. నన్ను పాలు పంచుకుంటే ఈ రాత్రి ఎక్కడో ఆకాశంలో ఉండడు దేవుడు, నీ పక్కలోనే కూర్చొని నిన్ను ఆశీర్వదించి నన్ను ఆశీర్వదింతాడు. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. బిడ్డలారా, మరి అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు. మరి మా కొరకు మీరు ప్రార్థన చేయండి. చిన్న మాటలు దేవుడు దీవించును గాక.